Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. ప్రేరణ పరాంకుశం గీచిన కిడ్నాపర్ డ్రాయింగ్ చూసి సాహితీని కిడ్నాప్ చేసింది వీడే సార్ అంటుంది. గణేష్ షాక్ అవుతూ ఇప్పుడైనా సరిగా చూసి చెప్పు అంటాడు. ప్రేరణ డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్ వీడే, నాకు తెలుసు కదా అంటుంది. విజయానంద్ గణ ఇంకెందుకు లేటు, వాడెవడో తెలిసింది కదా, అన్ని పోలీస్ స్టేషన్లకి వాటి ఫోటో పంపించు, సిటీలో ఉన్న పోలీసులందరికీ ఆ రౌడీ గాడిని గాలించమని చెప్పు అంటాడు. సిద్ధార్థ్ అలా చేస్తే ప్రాబ్లం అవుతుంది అంటాడు. మనము వాడి బొమ్మ గీయించామని, వాడిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నామని వాడికి తెలిసిపోతుంది. ఏం చేసినా సీక్రెట్గా చేయాలి, లేదంటే మన సాహితీకి ప్రమాదం అంటాడు. గణేష్ సిద్ధు చెప్పింది నిజం సార్ అంటాడు. తను నాలాగే ఆలోచించాడు. కిడ్నాపర్స్లో ఒకడు ఎలా ఉంటాడో తెలిసిపోయింది కాబట్టి ఇక నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి ఆ కిడ్నాపర్ స్కెచ్ని తన ఫోన్లో ఫోటో తీసుకుని విజయానంద్ ఇంటి నుంచి బయలుదేరి కిడ్నాపర్ దగ్గరకు వస్తాడు గణేష్. తన ఫోన్లో ఉన్న కిడ్నాపర్ స్కెచ్ చూస్తూ ఆ కిడ్నాపర్ని నవ్వమని చెప్పి కిడ్నాపర్ని చెంపదెబ్బ కొడతాడు గణేష్. కిడ్నాపర్ ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు అని అడుగుతాడు. గణేష్ కొట్టాలా చంపాలా అంటూ నేను ఏం చెప్పాను నువ్వేం చేశావు అంటూ కోపడతాడు. ఆ కిడ్నాపర్ మీరు చెప్పిన ప్లాన్ ప్రకారమే అమ్మాయిని కిడ్నాప్ చేశాం కదా సార్ అంటాడు. అప్పుడే లోపల బంధించి ఉంచిన సాహితి అనీజీగా కదులుతూ ఏడుస్తూ ఉంటుంది. గణేష్ ఆ కిడ్నాపర్తో నువ్వు కిడ్నాప్ చేయడానికి వెళ్ళావా, పేరంటానికి వెళ్ళావా? కిడ్నాప్ చేయడానికి వెళ్ళిన వాడివి అన్నీ మూసుకోవాలి, సెలబ్రిటీలాగా అన్నీ తెరుచుకొని మొహం కనిపించేలాగా కిడ్నాప్ చేయకూడదు అంటాడు. ఆ కిడ్నాపర్ నా మొహం ఎవరికి చూపించాను సార్, నేను చాలా పకడ్బందీగా ఉన్నాను అంటాడు. గణేష్ రే సన్నాసి, నువ్వు కిడ్నాప్ చేసే టైంలో ఒక అమ్మాయి చూసింది, దాని పేరు ప్రేరణ అంటాడు. ఆ కిడ్నాపర్ ప్రేరణ తన ముసుగు తీయడం గుర్తు చేసుకుని అవును సార్, మేము ఆ అమ్మాయిని కారులో ఎక్కిస్తూ ఉంటే ఎవరో ఒక అమ్మాయి అడ్డుపడింది, నా మాస్క్ లాగడానికి ట్రై చేసింది, నేను ఆ అమ్మాయిని తోసేసి ఈ అమ్మాయిని తీసుకొచ్చేసాను, అప్పుడేమైనా నా మొహాన్ని చూసుండొచ్చు అంటాడు. గణేష్ ఇరిటేట్ అవుతూ అవును అప్పుడే చూసింది అంటాడు. ఆ కిడ్నాపర్ లేదు సార్, అదంతా ఒక క్షణంలో జరిగిపోయింది, ఆ టైంలో నా మొహం కనిపించే ఛాన్సే లేదు అంటాడు. గణేష్ చంపేస్తా అంటూ కోపడతాడు. నమ్మట్లేదు కదా అంటూ తన ఫోన్లో ఉన్న ఆ కిడ్నాపర్ స్కెచ్ చూపెట్టి ఏంట్రా ఇది అని అడుగుతాడు. ఆ కిడ్నాపర్ నా ఫోటో అంటాడు. గణేష్ నా ఫోన్లోకి ఎలా వచ్చింది అని అడుగుతాడు. ఆ కిడ్నాపర్ అదేంటి సార్, మీరు పోలీసు, నేను క్రిమినల్, నా ఫోటో మీ దగ్గర ఉండదా అని అడుగుతాడు.
గణేష్ చెప్పుతో కొడతా అంటాడు. ఇది స్కెచ్ రా, ఆ ప్రేరణే నిన్ను గుర్తుపట్టి నీ పోలికలు చెప్తుంటే గీచిన బొమ్మ ఇది అంటాడు. ఎంత ట్రై చేసినా నీ ఫోటో గీయించడం ఆపలేకపోయాను అంటాడు. ఆ కిడ్నాపర్ షాక్ అవుతూ, అసలు ఆ పిల్ల మనిషేనా, దానివి కళ్ళేనా, ఒక సెకండ్లో నా మొహం చూసి అంత బాగా ఎలా గీయించింది సార్, దాని బుర్రకి దండం పెట్టాలి అంటాడు. గణేష్ దాన్ని పొగడమని కాదురా నీకు చెప్తుంది, ఇకనైనా జాగ్రత్తగా ఉంటావని అంటాడు. కిడ్నాపర్ నేను చూసుకుంటాను సార్ అంటాడు. గణేష్ ఏంట్రా నువ్వు చూసుకునేది, సాహితీని కిడ్నాప్ చేసింది నువ్వే అని ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. కానీ నీ వెనక నేనున్నానని ఎవరికీ తెలియకూడదు, నీ వల్ల అసలు తెలియకూడదు అంటాడు. ఆ కిడ్నాపర్ అదేంటి నేను దొరికిపోతానని మీరు ముందే డిసైడ్ అయ్యారా అని అడుగుతాడు. గణేష్ నేనుండగా నిన్ను ఎలా దొరకనిస్తాన్రా అంటాడు. రేపు నేను సాహితీని కాపాడడానికి వచ్చినప్పుడు నేను నిన్ను పట్టుకున్నట్టు నువ్వు నాకు దొరికినట్టు కలరిస్తాము, అర్థమైందా అంటాడు. ఆ కిడ్నాపర్ అంటే ఏంటి సార్, కరెక్ట్ టైంలో నన్ను ఇరికిస్తారా అని అడుగుతాడు. గణేష్ నేనెందుకు ఇరికిస్తాన్రా, పట్టుకున్నట్టు పట్టుకుని సైగ చేస్తాను, నువ్వు పారిపోతావు, సాహితీని తీసుకుని నేను వెళ్ళిపోతాను, సింపుల్ అంటాడు. ఆ కిడ్నాపర్ చెప్పడానికి సింపుల్గానే ఉంది సార్, కానీ ప్లాన్లో తేడా వస్తే మీరు కూడా రిస్క్లో పడతారు, అది గుర్తుంచుకోండి అంటాడు. గణేష్ ప్లాన్ గీసింది గణారా, నీకేం కాదు, నువ్వు సేఫ్గానే ఉంటావు, నన్ను నమ్ము అంటాడు. ఆ కిడ్నాపర్ ఆ మాట అన్నారు నాకు చాలు అంటూ నెక్స్ట్ ఏంటి సార్ అని అడుగుతాడు. గణేష్ విజయానంద్కి ఫోన్ చేసి ఒక కోటి రూపాయలు అడగాలి, మిగతా కథంతా నేను నడుపుతాను అంటాడు. ఆ విజయానంద్ వణికిపోవాలి, ఆ గుండె చారి అంటూ వద్దులే ఆ గుండెతో చాలా పనుంది అంటాడు. స్ట్రోక్ వచ్చినట్టు అయిపోవాలి అంటూ ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి, అది నా ప్రాపర్టీ, హ్యాండిల్ విత్ లవ్ అంటూ ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం రాకూడదు అని చెప్పి గణేష్ వెళ్ళిపోతాడు. ఒక రౌడీ ఇదేంటన్నా మనం కష్టపడితే వాడు హీరో అవుతా అంటున్నాడు, వాడి మాటల్లో ఏదో తేడా కొడుతుందన్నా అంటాడు. ఆ కిడ్నాపర్ వాడు తేడా అయితే నేను డబుల్ తేడారా, మనం చేయాల్సింది చేద్దాం, ఆ తర్వాత ఏమవుతుందో చూద్దాం అంటూ డబ్బులు మన చేతికి రాని అంటాడు. ఇక ప్రేరణ సాహితీ కిడ్నాప్ విషయం ఇందిరకు చెప్తుంది. ఇందిర ఆయనంత పెద్ద మనిషి కదా, శత్రువులే పని చేశారేమో అంటుంది. ప్రేరణ రౌడీలు డబ్బు కోసమే చేశారమ్మా అంటుంది. ఇందిర చిన్నపిల్లని కిడ్నాప్ చేయాలని వాళ్లకు ఎలా అనిపించిందో, ఆ పిల్లను ఎన్ని బాధలు పెడుతున్నారో ఏంటో అంటుంది. ప్రేరణ అందుకే ఎలాగైనా ఆ రౌడీ మూకని పట్టుకోవాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ ఏ ఆధారం దొరకడం లేదు అంటుంది. అప్పుడే ప్రేరణ దగ్గరకు వచ్చిన సుధాకర్ ఏంటమ్మా ప్రేరణ అర్జెంటుగా రమ్మన్నావు అని అడుగుతాడు. ప్రేరణ తన ఫోన్లో ఉన్న కిడ్నాపర్ ఫోటో సుధాకర్కి చూపెట్టి వీడు నీకు తెలుసా మామయ్య అని అడుగుతుంది. వీడు వీడి బ్యాచ్ సిద్ధు చెల్లిని కిడ్నాప్ చేశారు అని చెప్పి నువ్వు ఎలాగైనా పట్టుకోవాలి మామయ్య అంటుంది.
సుధాకర్, వాడు పరమ రాక్షసుడమ్మా అంటాడు. వాడు అసలు మనిషే కాదు, వాడు చేయని నేరం లేదు, వీడి మీద లేని కేసులే లేవమ్మా, దొమ్మీలు దొంగతనాలు కబ్జాలు అన్నీ ఉన్నాయమ్మా అంటూ ఉంటే ప్రేరణ, ఎలాగైనా నువ్వు వాడిని పట్టుకోవడానికి హెల్ప్ చేయాలి మామయ్య, సాహితీని కాపాడాలి అంటుంది. సుధాకర్, వాడు రాక్షసుడమ్మా, వాడు అసలు మనిషే కాదు, వాడు చేయని నేరం లేదు, వాడి మీద లేని కేసులు లేవు, దొమ్మీలు దొంగతనాలు కబ్జాలు అన్నీ ఉన్నాయి అంటాడు. ప్రేరణ, ఎలాగైనా నువ్వు వాడిని పట్టుకోవడానికి హెల్ప్ చేయాలి మామయ్య, సాహితీని కాపాడాలి అంటుంది. సుధాకర్, గణాగాడు కిడ్నాప్ కేసులో బిజీగా ఉన్నా అన్నాడు, అది ఇదే అయింటుందా అని అడుగుతాడు. ప్రేరణ, అవును మామయ్య అంటుంది. కానీ ఆ గణాన్ని నమ్మడం కంటే మనమే ప్రయత్నం బలంగా చేయాలి, సిద్ధు బాధను చూడలేకపోతున్నాను అంటుంది. సుధాకర్, కానీ ప్రేరణ, ఆ గణ డీల్ చేస్తున్న కేసమ్మా ఇది, నేను ఇన్వాల్వ్ అయితే వాడు ఊరుకోడు అంటాడు. ప్రేరణ, ఇప్పుడు ఆ గణ ఇంపార్టెంట్ కాదు మామయ్య, సాహితీని కాపాడడమే ఇంపార్టెంట్ అంటుంది. ఈ విషయంలో గణాకి భయపడడం తప్ప వేరే దారి లేదు. ఆ గణ దగ్గర అన్నింటికీ తగ్గిపోయినా నేను పట్టించుకోలేదు, కానీ ఈ కేసులో మాత్రం నువ్వే ఆలోచించాలి మామయ్య, ఈ కిడ్నాపర్ ఎక్కడున్నాడో తెలుసుకుని నువ్వు హెల్ప్ చేయాలి అంటుంది. ఇందిర, ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు, నువ్వు పోలీసురా, నీకు వాడి ఆచూకీ కనిపెట్టడం పెద్ద విషయం కాదు, ఏదో ఒక ప్రయత్నం చెయ్యరా అంటుంది. సుధాకర్, అదే ఆలోచిస్తున్నానక్క అంటాడు. ప్రేరణతో, వీడు ఎక్కడుంటాడో తెలియదు కానీ వీడి గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారమ్మా, వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారేమో ట్రై చేద్దాం అంటాడు. ప్రేరణ, ముందు ఆ పని చేయి మామయ్య అంటుంది. సుధాకర్, అలాగే అమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రేరణ ఈ విషయం ముందు సిద్ధుకు చెప్పాలి అనుకుంటూ సిద్ధార్థ్కి ఫోన్ చేసి, ఆ కిడ్నాపర్ మామయ్యకు తెలుసంట, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తా అన్నాడు అంటుంది. సిద్ధార్థ్, వాడు ఎలా ఉంటాడో మనకు కూడా తెలుసు ప్రేరణ, కానీ సాహితీని ఎక్కడ దాచారో తెలియాలి కదా అంటాడు. ప్రేరణ, మామయ్య ఎంక్వైరీలో వాళ్ళ గురించి తెలియచ్చు, అందుకే నేను మామయ్య హెల్ప్ తీసుకుని సాహితీని వెతకడానికి ట్రై చేస్తాను అంటుంది. Siddharth, thank you Prerana, thank you so much అంటాడు. కానీ నువ్వు జాగ్రత్త, ఆ కిడ్నాపర్లను నమ్మడానికి వీల్లేదు అంటాడు. ప్రేరణ, అలాగే నేను చూసుకుంటాను అంటుంది. సిద్ధార్థ్, తనకు ఇంకో ఫోన్ వస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. విజయానంద్ ఇంటి దగ్గర గణేష్ కానిస్టేబుల్తో కిడ్నాప్ కేసు గురించి మాట్లాడుతూ ఉంటాడు. విజయానంద్ గణేష్తో, కిడ్నాపర్ ఫోటో తీశారు కదా, పట్టుకోవచ్చు కదా, నీ వల్ల కాకపోతే చెప్పు, మినిస్టర్తో మాట్లాడతాను అంటాడు. గణేష్, అవసరం లేదు సార్, మా వాళ్ళందరూ అదే పనిలో ఉన్నారు, మీరు కాస్త రిలాక్స్గా ఉండండి అంటాడు. సిద్ధార్థ్ కిందికి వస్తాడు. అప్పుడే కిడ్నాపర్ విజయానంద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు.
గణేష్ విజయానంద్ని ఫోన్ లిఫ్ట్ చేసి టెన్షన్ పడకుండా కిడ్నాపర్తో మాట్లాడమంటాడు. విజయానంద్ వాడు ఏమంటాడో అంటూ భయపడుతూ ఉంటాడు. సిద్ధార్థ్ ఏమంటాడో తెలుసుకోవాలంటే ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా అంటాడు. గణేష్ తను చెప్పినప్పుడు లిఫ్ట్ చేయమని చెప్పి కానిస్టేబుల్ని ట్రేస్ చేయమంటాడు. విజయానంద్ ఫోన్ లిఫ్ట్ చేసి కిడ్నాపర్తో మీకేం కావాలి, మా పాపను ఎందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతాడు. ఆ కిడ్నాపర్ మీ మీద మాకు పగ ప్రతీకారాలు లేవు, కేవలం డబ్బు కోసమే మీ కూతుర్ని కిడ్నాప్ చేశాం. మేము అడిగిన డబ్బు మీరిస్తే ఇది కిడ్నాప్ లాగే ఉంటుంది, లేదంటే మర్డర్గా మారుతుంది అని కిడ్నాపర్ చెప్తూ ఉంటే మంజు టెన్షన్ పడుతుంది. విజయానంద్ కిడ్నాపర్తో మీరు అడిగిన డబ్బు నేను ఇస్తాను, నా కూతుర్ని సేఫ్గా ఇవ్వండి, ప్లీజ్ నా కూతుర్ని ఏం చేయొద్దు అంటాడు. గణేష్ మాట్లాడమని సైగ చేస్తూ ఉంటాడు. కిడ్నాపర్ నాకు కోటి రూపాయలు కావాలి అని విజయానంద్ని అడుగుతాడు. విజయానంద్ కోటి కాదు రెండు కోట్లైనా ఇస్తాను అంటాడు. సిద్ధార్థ్ విజయానంద్ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని కిడ్నాపర్తో మీరు అడిగిన డబ్బు మేమిస్తాం, కానీ మా చెల్లెలు సేఫ్గా ఉందా, ఇకపై ఉంటుందని మేమెలా నమ్మాలి అని అడుగుతాడు. కిడ్నాపర్ మీకు మరో ఆప్షన్ లేదు కదా అంటాడు. సిద్ధార్థ్ మీకు కావాల్సింది డబ్బు, అది ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, కానీ మా చెల్లెలు ఎలా ఉందో మాకు తెలియాలి అంటాడు. కిడ్నాపర్ అమ్మాయి చాలా సేఫ్గా ఉంది అంటాడు. సిద్ధార్థ్ వీడియో కాల్ చేసి మా చెల్లితో మాట్లాడించు అంటాడు. కిడ్నాపర్ నేను కిడ్నాపర్ని అనుకున్నావా, నీ చుట్టాన్ని అనుకున్నావా అంటాడు. విజయానంద్ భయపడుతూ ఉంటాడు. సిద్ధార్థ్ కేవలం డబ్బు కోసమే మీరు కిడ్నాప్ చేసుంటే మా చెల్లితో మాట్లాడించడానికి మీకు అభ్యంతరం ఎందుకు అంటాడు. కిడ్నాపర్ వన్ మినిట్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. గణేష్ సిద్ధార్థ్ని కోపడి కిడ్నాపర్ని రెచ్చగొట్టే సిచ్యుయేషన్లో మనమున్నామా అని అడుగుతాడు. సిద్ధార్థ్ డబ్బు కోసం కిడ్నాప్కి తెగబడ్డ వాళ్ళు డబ్బు ఇవ్వగానే వాళ్ళ మనసు మారకుండా ఉండటానికి వాళ్ళేం సంఘ సేవకులు కాదు, కర్కోటకులు అంటాడు. నా చెల్లి ఎలా ఉందో తెలుసుకోవాల్సిన అవసరం మాకుంది అంటాడు. గణేష్ విజయానంద్తో సార్ మీ వాడు ఏం మాట్లాడుతున్నాడు అంటాడు. నిజంగా తన చెల్లి మీద ప్రేముందా, ఆ అమ్మాయి వాళ్ళ చేతుల్లో ఉందనేది ఉందా, ఉంటే వాళ్ళని డిమాండ్ చేస్తాడా అని అడుగుతాడు. విజయానంద్ సిద్ధార్థ్తో సిద్ధు నువ్వు ఆవేశపడకు అంటాడు. సాహితీ వాళ్ళ దగ్గరుంది, మనం ఇలాంటి కండిషన్స్ పెడితే మనకే నష్టం అంటాడు. విజయానంద్ గణేష్తో నేను డబ్బులు అరేంజ్ చేస్తాను గణా అంటాడు. సిద్ధార్థ్ నేను ఆవేశపడలేదు, మీరే డబ్బులు ఇస్తామని తొందరపడుతున్నారు, ఒకసారి సాహితీ ఏ పరిస్థితుల్లో ఉందో మనకు తెలియాలి అంటాడు. గణేష్ సార్ ఇలాంటి కేసులు నేను చాలా చూశాను, కిడ్నాపర్స్ అనుకున్న పని జరగకపోతే ఎంతకైనా తెగిస్తారు, వాళ్ళని చాలా సున్నితంగా హ్యాండిల్ చేయాలి, వాళ్ళతో తెలివిగా మూవ్ అవ్వాలి సార్ అంటాడు. సిద్ధార్థ్ ఏమీ కాదు అంటాడు. వాళ్ళకి కావాల్సింది డబ్బు, ఆ డబ్బిచ్చేదాకా వాళ్ళు మన కంట్రోల్లోనే ఉంటారు, వాళ్లకు డబ్బు ముఖ్యం, మనకు సాహితీ ముఖ్యం, వాళ్ళు మనం చెప్పినట్టు వింటారు అంటాడు. గణేష్ సిద్ధార్థ్తో అసలు ఏం చేయాలనుకుంటున్నావు, ఎందుకు ఈ విషయాన్ని కాంప్లికేట్ చేస్తున్నావు అంటూ కోపడతాడు.
సిద్ధార్థ్, వాళ్ళు అడిగింది మనం కాదనట్లేదు, నా చెల్లి సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాం, సాహితీని చూస్తేనే కదా నమ్మకం వచ్చేది అంటాడు. అప్పుడే కిడ్నాపర్ వీడియో కాల్ చేసి సాహితీని చూపెడతాడు. సాహితీ ఏడుస్తూ మమ్మీ సేవ్ మీ, డాడీ కాపాడండి, వీళ్ళెవరో నాకు తెలియట్లేదు, నన్ను ఎక్కడికి తీసుకొచ్చారో కూడా నాకు అర్థం కావట్లేదు, నాకు భయంగా ఉంది డాడీ, సేవ్ మీ డాడీ, నన్ను కాపాడండి డాడీ అంటూ ఏడుస్తూ ఉంటుంది Sahithi. Kidnapper video call cut చేసి నార్మల్ కాల్ చేస్తాడు. గణేష్ కానిస్టేబుల్తో ఆ లొకేషన్ని ట్రేస్ చేయమంటాడు. కిడ్నాపర్ ఇప్పటికైనా సేఫ్ అని నమ్మకం కలిగిందా అని అడుగుతాడు. అమ్మాయి మీద ఒక గీత కూడా పడలేదు, కానీ మీరు చెప్పింది వినకుండా పోలీసులను తీసుకొస్తాం, తెలివితేటలు చూపిస్తామంటే మాత్రం మీ అమ్మాయి ప్రాణాలు దక్కవు అంటాడు. విజయానంద్ అంత పని చేయకు అంటాడు. మేము ఎవరికీ కంప్లైంట్ చేయము, మీరు అడిగిన డబ్బు నేను తీసుకొస్తాను అంటాడు. కిడ్నాపర్ కంప్లైంట్ చేయకుండానే పోలీసులు మా ఫోన్ని ట్యాప్ చేస్తున్నారా అని అడుగుతాడు. అందరూ షాక్ అవుతారు. అయినా మాకు నష్టమేమీ లేదు అంటూ డబ్బు ఎక్కడికి తీసుకురావాలో రేపు ప్లేస్ చెప్తాను, వెయిట్ చేయండి అంటాడు. విజయానంద్ ఒక నిమిషం అంటూ రేపటి దాకా ఎందుకు, ఇప్పుడే చెప్పు, వెంటనే డబ్బుతో వచ్చేస్తాను అంటాడు. కిడ్నాపర్ కూతురు మీద చాలా ప్రేముంది, అదే ప్రేమతో మా మీద భయంతో రేపటిదాకా వెయిట్ చెయ్యి, మళ్ళీ ఫోన్ చేస్తాను, అప్పటిదాకా నీ తెలివితేటలకు పని చెప్తే చాలా నష్టపోతావు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. కానిస్టేబుల్ గణేష్తో లొకేషన్ శంషాబాద్ ఏరియా అని చెప్పి రెండు నిమిషాలలో ఏ టవర్ నుంచి సిగ్నల్ అందుతుందో కనిపెట్టగలం సార్ అంటాడు. గణేష్ ప్రాబ్లం ఏమీ లేదు, ఏ ఏరియాలో ఉండేది తెలిసింది కదా, అది చాలు, మనం పట్టుకోగలం అంటాడు. విజయానంద్ మరి డబ్బులు అంటూ ఉంటే గణేష్ డబ్బులు ఇవ్వద్దు, మనం డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా సాహితీని సేఫ్గా వదిలిపెడతారనే గ్యారంటీ లేదు, ఈ విషయం నాకు వదిలేయండి అంటాడు. సిద్ధార్థ్ నిన్ను నమ్మి నా చెల్లెల్ని రిస్క్లో పెట్టాలా? డబ్బులు ఇవ్వకపోతే వాడు నా చెల్లెల్ని ఏదైనా చేస్తే ఎవరు బాధ్యులు? నీ మాటల మీద చేతల మీద నాకు నమ్మకం లేదు అంటాడు. విజయానంద్ నువ్వు నోర్మూయి సిద్ధు అంటాడు. నీ ఆవేశం ఎంత నష్టం చేస్తుందో నీకు తెలియట్లేదు. ఇలాంటి సమయంలో మనం పోలీసులను కాక ఇంకెవరిని నమ్మాలి? ఏం చేయాలో మాకు తెలుసు, అయినా ప్రమాదంలో ఉంది నా కూతురు అని విజయానంద్ అంటూ ఉంటే గణేష్ విజయానంద్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. నేను డబ్బు గురించి ఆలోచించట్లేదు, నా కూతుర్ని క్షేమంగా ఎలా తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నాను అంటాడు విజయానంద్. సిద్ధార్థ్ తను నీకు కూతురే కాదు, నాకు చెల్లెలు కూడా. నేను ఎవరిని నమ్మను, నా చెల్లెల్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు, ఆ వీడియో నాకు ఫార్వర్డ్ చెయ్యి అని విజయానంద్కి చెప్పి సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. మంజు గణేష్తో సీఐ గారు వాడి మాటలు పట్టించుకోకండి, ఎలాగైనా ఎంత డబ్బు పోయినా సరే నా కూతుర్ని కాపాడండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. గణేష్ మీరు భయపడకండి మేడం అంటాడు. నేను వెళ్తున్నాను, మీ కూతురుతోనే వస్తాను అంటాడు. విజయానంద్తో సిద్ధు ఆవేశంతో చేసిన పని ఎటు దారి తీస్తుందో తెలియడం లేదు.
సిద్ధు వల్ల కిడ్నాపర్స్ రెచ్చిపోతే మనకే చాలా ప్రమాదం వస్తుంది. నేను వాళ్ళను ఖచ్చితంగా పట్టుకుంటాను. సేఫ్ సైడ్ మీరు డబ్బుతో రెడీగా ఉండండి. వాళ్ళు ఫోన్ చేస్తే నాకు ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి అని చెప్పి కానిస్టేబుల్తో లొకేషన్ పంపించమని చెప్పి నువ్వు కాస్త అలర్ట్గా ఉండు అంటూ గణేష్ వెళ్ళిపోతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.